అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చందమామ కథల్లో ఊర్ణనాభుడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. మనం ఉండే ఈ లోకాన్ని, దేవతలు మొదలైన వాళ్ళంతా ఉండే తక్కిన లోకాన్ని బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు. సృష్టి చేయటంలో తన నేర్పంతా చూపి ఎంతో అందంగా చేశాడు కనుక బ్రహ్మదేవుని అందరూ మెచ్చుకున్నారు. కానీ ఊర్ణనాభుడు అనేవాడు మాత్రం మెచ్చుకోలేదు. ఊర్ణనాభుడు విశ్వకర్మ కొడుకు. విశ్వకర్మ ఎవరంటే దేవతలకు మంచి మంచి మేడలు, మిద్దెలు, సభలు కట్టి ఇచ్చేవాడు. తోటలు, ఉద్యానవనాలు, వాటిల్లో చిన్న చిన్న సరస్సులు ఇలాంటివన్నీ తయారు చేసిచ్చి దేవతలకు ఆనందం కలగచేసేవాడు. అతని కొడుకు ఊర్ణనాభుడు తండ్రి కన్నా నేర్పు కలవాడు. చూసిందల్లా చేసేయగలడు అతను. బ్రహ్మదేవుని అందరూ మెచ్చుకోవడం విని, ఓస్ బ్రహ్మ గొప్పేమిటి, ఇలాంటి లోకాలు వింతలు నేను చెయ్యగలను అంటూ బ్రహ్మకమలనే ప్రతీదీ చేయటం మొదలెట్టాడు ఊర్ణనాభుడు. ఊర్ణనాభుడు తనతో పోటీ చేస్తున్నాడని తెలియటంతోనే బ్రహ్మకి ఎక్కడా లేని కోపం వచ్చేసింది. అతన్ని పిలిపించి, ఏమోయ్, నువ్వేదో తెలివైన వాడినన్న గర్వంతో నన్నే ధిక్కరిస్తున్నావే, తగుదనమ్మా నాతో పోటీకొస్తున్నావు, నువ్వెంత చేసినా అది నా సృష్టిలాగా ఉంటుందా? నీ సృష్టి నీ పేరుకు తగినట్లే ఉంటుంది. ఊర్ణనాభం అంటే సాలెపురుగు. నీ పని సాలెపురుగు కట్టిన గూడుకు మళ్ళీ పైకి డాబాగానే ఉఫ్ మనం ఊదితే నిలవదు. అంచేత నాతో పోటీకి రాక బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా మసులుకో అని కోకలేశాడు. కానీ ఊర్ణనాభుడు ఊరుకోలేదు. ఏమయ్యోయ్, నీ డబాయింపు నా దగ్గర పని చెయ్యదు, నన్ను మానుకోమనటానికి నువ్వెవరువు అని ఎదిరించాడు. ఎంత మంచి దేవుడైనప్పటికీ ఎదిరిస్తే ఊరుకుంటాడా? బ్రహ్మదేవుడికి పట్టరాని కోపం వచ్చేసింది. పొరేయ్ ఊర్ణనాభ, ఒళ్ళు తెలియకుండా మాట్లాడావు కనుక నువ్వు పోయి భూలోకంలో ఒక ఊర్ణనాభనువై అంటే సాలెపురుగువై పుట్టి ఒక చెట్టు మీద గూళ్ళు కట్టుకుంటూ ఉండు అని శపించేశాడు. ఇంకేముంది, శాపం తగలడంతోనే ఊర్ణనాభుడు గజగజ వణుకుతో బ్రహ్మదేవుని కాళ్ళ మీద పడి, దేవా క్షమించు, నన్ను కాపాడు, సాలెపురుగు జన్మలోంచి తప్పించు అని అనేక విధాల ప్రాధేయపడ్డాడు. బ్రహ్మదేవుడికి జాలి వేసింది. నా శాపానికి తిరుగులేదు, నీవు సాలెపురుగువై పుట్టక తప్పదు.
ఎటొచ్చి ఆ జన్మలోనే నీకు మోక్షం వచ్చి ఉపాయం ఒకటి చెబుతాను విను. నువ్వు ఒక అడవిలో ఒక బిల్వవృక్షం మీద పుట్టబోతున్నావు. అడవిలోనే ఒక చోట శివుడు లింగమై వెలిస్తాడు. ఆ శివుడికి పూజ చేయడానికి భక్తుడొకడు బిల్వపత్రాల కోసం నీ ఉన్న చెట్టు దగ్గరకు వస్తాడు. ఆ పత్రితో పాటు నువ్వు శివుని సాన్నిధ్యానికి చేరుకుని ఆ దేవుని సేవించి మోక్షం పొందని చెప్పాడు. ఊర్ణనాభుడు శాపం ప్రకారం అడవిలో బిల్వవృక్షం మీద సాలపురుగై పుట్టాడు. సాలపురుగై ఉన్న అతనికి పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞాపకముంది. ఆ శివభక్తుడు ఎప్పుడు వస్తాడా, తన్ను శివలింగం వద్దకు ఎప్పుడు తీసుకుపోతాడా అని సాలెపురుగు ఆ చెట్టు మీదే కనిపెట్టుకుని ఉంది. అలా కొంతకాలమయ్యాక బ్రహ్మ చెప్పిన శివభక్తుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఆకులు కోయటం మొదలెట్టాడు. సాలెపురుగు అతను ఆకులు కోస్తున్న కొమ్మ మీదకెళ్ళి ఒక ఆకులో దూరి ఆకుతో పాటు తాను కూడా అతని బుట్టలోకి చేరుకుంది. అతడు పత్రినంతా తీసుకెళ్ళి అడవిలోనే వెలసి ఉన్న శివలింగానికి పూజ చేయసాగాడు. ఒక్కొక్క దళమేసి తీసి లింగం మీద వేస్తుంటే సాలెపురుగు దాక్కుని ఉన్న ఆకు కూడా అతని చేతికి వచ్చి ఆ పురుగుకు శివుని దర్శనమైనది. పురుగు ఆకుతో పాటు తను కూడా శివలింగం మీద పడిపోకుండా తప్పించుకుని భక్తుడు వెళ్ళిపోయాక శివలింగాన్ని తనివితీరా చూడటం మొదలెట్టింది. ఈ మహాదేవుని నిత్యం సేవించి మోక్షం సంపాదించుకుంటాను అని నిశ్చయించుకుంది. కానీ ఆ సాలెపురుగు పట్టుకున్న ఆలోచన ఏమిటంటే, నేనుత్తి సాలెపురుగును, ఈ దేవుడికి పూజ చేయాలంటే పువ్వులు పత్రి మొదలైనవి ఎన్నో కావాలి. నేను వీటిని తేలేను కనుక మరి ఈ దేవుణ్ణి సేవ చేయటం ఎలాగా అని ఇలా ఆలోచిస్తూ పోగా చటుక్కున దానికి ఆలోచన తోచింది. సేవించాలి అంటే పువ్వులు పత్రే ఇచ్చే తెచ్చే పూజించనక్కరలేదు. నేను ఎంచక్క అందంగా గూళ్ళు కట్టగలను. ఈ దేవుడికి ఏ భక్తుడు ఇంకా గుడి కట్టించలేదు. నేను నా శక్తి అంతా ఉపయోగించి ఈ దేవుడికి గుడి గోపురం అన్నీ కడతాను అనుకుంది. అనుకున్న వెంటనే పని ప్రారంభించింది. సాయంకాలం అయ్యేటప్పటికీ శివలింగానికి గుడి గోపురం ప్రాకారం అన్నీ కట్టేసింది. వేడితో కట్టిందో తెలుసా? ఇటుకలు రాళ్ళు సున్నంతోనూ కాదు. సాలెపురుగు ఇవన్నీ ఎక్కడ తేగలదు? సాలెపురుగుకి తన బొడ్డులోనే ఒక రకం జిగురుంటుంది. ఆ జిగురుతోనే జలతారు పోగులకు మళ్ళీ తలతలా మెరిసిపోయే పోగులు చేసి వాటితో గూళ్ళు కడుతుంది. మన సాలెపురుగు కూడా ఆ పోగులతోనే శివుడికి గుడి గోపురం ప్రాకారం ఎంతో నేర్పుగా కట్టేసింది. అవన్నీ ఎంత అందంగా ఉన్నాయనుకున్నారు? మరునాడు పొద్దున్నే లేచి చూసేటప్పటికీ మంచు బిందువులు వాటి మీద పడి ఆ గుడి గోపురం ప్రాకారం కూడా తెల్లటి ముత్యాలతో కట్టారా అన్నట్లు కనపడినాయి. క్రమంగా ఎండ వచ్చి సూర్యకిరణాలు వాటి మీద పడేటప్పటికీ అవన్నీ రంగురంగులుగా మెరిసి నవరత్నాలతో కట్టినట్లు కనబడ్డాయి. కానీ ఒక్క చిక్కొకటి వచ్చింది. సాలెపురుగు పోగులతో కట్టిన గుడి గోపురం ప్రాకారం అందంగా ఉన్నాయన్న మాటే కానీ వాటిల్లో గట్టి ఎక్కడుంటుంది? కాస్త గాలి వేసేటప్పటికి ఆ పోగులు అక్కడక్కడ తెగిపోతూ ఉండేవి. ఆ తెగిపోయిన వాటిని అతుకు పెట్టడంతో ఆ సాలెపురుగుకు ప్రొద్దస్తమానం సరిపోయేది. అయితే విసుగు విరామం లేకుండా అలా అది అతుకులు పెడుతూనే ఉంది. శివుడంటే దానికున్న భక్తి శ్రద్ధ అటువంటిదన్నమాట. ఇలా కొంతకాలం అయ్యాక శివుడికి దాని భక్తిని పరీక్షిద్దామని బుద్ధి పుట్టింది. సాలెపురుగును పత్రితో పాటు శివలింగం వద్దకు తెచ్చిన భక్తుడొకడు ఒకనాడు మామూలు ప్రకారం శివుడికి పూజ చేసి దీపం పెట్టి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక శివుడు తన ప్రభావం చేత ఆ దీపాన్ని పెద్దదయ్యేటట్లు చేశాడు. మొదట ముత్యంలా ఉన్న దీపం సాలెపురుగు చూస్తుండగానే దివిటీలాగైపోయి మరో నిమిషానికి తాటి చెట్టంతై సాలెపురుగు ఎన్ని సంవత్సరాల నుంచో శ్రమపడి కట్టిన గుడిని గోపురాన్ని ప్రాకారంతో సహా తగలబెట్టి నాశనం చేసేసింది. సాలెపురుగుకు దీపం మీద పట్టరాని కోపం వచ్చేసింది. నేను పరమేశ్వరుని కోసం చేసిన ఈ పనంతా ఈ విధముగా వృధా అయిపోయాక ఇంక నా బ్రతుకెందుకు? నాకు పరమేశ్వరుడికి ఆ కారణంగా ఇలా అపచారం చేసిన ఈ దీపం పని పడతాను, చస్తే చస్తాను, దీన్ని మింగేసి నా కసి తీర్చుకుంటాను అని నిశ్చయించుకుని దీపాన్ని మింగటానికి గబగబా లింగం వద్దకు పరిగెత్తుకు వచ్చింది. శివుడు ఆశ్చర్యపోయాడు. అబ్బా, ఈ సాలెపురికి ఎంత భక్తి అనుకున్నాడు. తక్షణమే శివుడు లింగంలోంచి ప్రత్యక్షమై, ఆగు ఆగు, దీపాన్ని మింగకు, నీ భక్తిని పరీక్షిద్దామని నేనే చేయించా నీ పని, నీ భక్తికి మెచ్చుకున్నాను, నీకేం కావాలో వరం కోరుకో ఇస్తాను అన్నాడు. ఈశ్వరుడు అలా ప్రత్యక్షమయ్యేటప్పటికీ ఆ సాలెపురుగుకు కలిగిన సంతోషానికి అంతులేకపోయింది. దానికి శివుని స్తోత్రం చేయటానికి శ్లోకాలు మంత్రాలు రావు కదా.
అంచేత ఊహు భక్తి పొంగు వస్తూ ఉంటే అదే పనిగా స్వామికి మ్రొక్కటం మొదలెట్టింది. వరం కోరుకోమన్నాడు కనుక సాలెపురుగు జన్మపోయి మంచి జన్మ ఏదైనా కోరవచ్చు, డబ్బు డస్కు ఇమ్మని కోరవచ్చు. కానీ ఆ సాలెపురుగు అలాంటి స్వల్ప కోరికలేమీ కోరలేదు. ఎంత గొప్పగా పుట్టుక పుట్టినా బాధలు తప్పవు. ఏ బాధ లేకుండా ఉండాలంటే జన్మ లేకుండా పోవాలి. కనుక నన్ను నీలో చేర్చుకో స్వామి అని మనసారా కోరుకుంది. ఈశ్వరుడు దాని తెలివికి జ్ఞానానికి మెచ్చుకుని తనలో ఐక్యం చేసుకుని మోక్షమిచ్చాడు. ఈ విధంగా కీటకముగా మారినప్పటికీ ఊర్ణనాభుడు తరించాడు. ఇప్పుడు రోజా సుందరి అనే మరో చక్కని చందమామ కథను విందాం. అనగనగా కాంచీపుర అనే దేశాన్ని రత్నసింహుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. చాలా కాలం వరకు ఆ రాజుకు సంతానం కలగలేదు. ఒకనాడు రాజు కలలో ఒక దేవకన్య కనిపించి ఇలా చెప్పింది: రాజా, మరో సంవత్సరానికల్లా రాణికి ఆడ శిశువు కలుగుతుంది. ఆ శిశువుకు రోజాసుందరి అని పేరు పెట్టు. ఆమె నవ్వుడప్పుడల్లా నోటి వెంట రోజాలు పడతాయి. ఇక ఆమె రాల్చే ప్రతి కన్నీటి చుక్క ఒక మృత్యుమవుతుంది. సంవత్సరం గడువు తీరినాక ఒక సుముహూర్తమున రాణి ఒక ఆడ శిశువును కన్నది. దేవకన్య చెప్పినట్లుగానే ఆ శిశువు నవ్వినప్పుడల్లా రోజా పువ్వులు రాలేవి. ఏడిచినప్పుడు కన్నీటి బొట్లు నేల మీద పట్టడంతోనే అవి మృత్యాలుగా మారిపోయావి. శిశువుకు రోజాసుందరి అని పేరు పెట్టారు. క్రమంగా రోజులు గడిచి రోజాసుందరికి యుక్త వయసు రాగానే ఆమెకు తగిన వరుని కోసం రాజు ఒక చక్కటి ఉపాయం ఆలోచించాడు. ఏ రాజకుమారుడైతే నా కుమార్తెకు ఒక చక్కటి కథ చెప్పి ఆ కథ వల్ల ఆమెను నవ్వించి ఏడిపించగలడో అతనికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని రాజు చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని దేశ దేశాల నుంచి ఎంతోమంది రాజకుమారులు వచ్చారు. రాజకుమారులు ఒక్కొక్కరే వచ్చి ఒక్కో కథ చెప్పసాగారు. కానీ నవ్వించి ఏడిపించే కథ చెప్పడం ఎవరి వల్ల కాలేదు. చివరకు పాంచాలరాజు కుమారుడు ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. కథ పూర్తి అయ్యే లోపల రోజాసుందరి చాలాసార్లు కన్నీరు కార్చడం, నవ్వటం కూడా జరిగేసరికి రాజు పాంచాల రాజకుమారుడే తన కుమార్తెకు తగిన భర్త అని నిర్ణయించి ఆ మరునాడే వారిద్దరికీ వైభవంగా వివాహం చేశాడు. ఒక వారం గడిచిన తర్వాత పాంచాల రాజకుమారుడు రోజాసుందరిని తీసుకుని తన రాజ్యం తిరిగి చేరుకున్నాడు. పాంచాలరాజు తన కుమారుడు తగిన భార్యను సంపాదించి తెచ్చుకున్నందుకు చాలా సంతోషించాడు. కానీ రాణి మాత్రం సంతోషించలేదు. ఎందువల్లంటే ఆమె అన్న కుమార్తెను తన కుమారునికి చేసుకోవాలని మొదటి నుంచి అనుకుంటూ ఉన్నది. కానీ ఇప్పుడు తన కొడుకు రోజాసుందరిని పెళ్లి చేసుకోవడంతో ఆమె అగ్గిబుగ్గి అయిపోయి ఎలాగైనా రోజాసుందరిని వెళ్ళగొట్టి ఆమెకు బదులుగా తన అన్న కూతురును రప్పించుకోవాలని ఆత్రం కలిగింది. ఆమెకు ఒక ఆలోచన తోచింది. తన అన్న కూతురికి రోజాసుందరికి చాలా దగ్గర పోలిక కూడా ఉంది. వాళ్ళిద్దరిని ఒకరి ప్రక్కన ఒకరు నిలబెడితే అందులో ఎవరు రోజాసుందరి అయినది కనుక్కోవడం చాలా కష్టం. ఇంత దగ్గర పోలిక ఉన్న సంగతి గ్రహించి ఆమె ఒక ఉపాయం ఆలోచించి సమయం కోసం వేచి ఉన్నది. ఇలా ఉండగా పాంచాలరాజు కుమారుడు ఒక పొరుగు రాజ్యం వెళ్ళాడు. ఈ అవకాశం తీసుకుని రాణి తన అన్న కూతురును రప్పించుకుంది. తమ ఆస్థాన వైద్యుడికి గొప్ప బహుమతి ఇచ్చి అతని సహాయంతో ఒకరోజు రాత్రి రోజాసుందరికి మత్తుమందు పెట్టి ఆమె రెండు కళ్ళను పీకించింది. తన అన్న కూతురు కళ్ళను కూడా పీకించి వాటికి బదులు రోజాసుందరి కళ్ళు ఆ పిల్లకు పెట్టించింది. ఆ రాత్రికి రాత్రే ఆ వైద్యుడి ద్వారా రోజాసుందరిని ఒక దూర ప్రదేశానికి తీసుకుపోయి వదిలి రమ్మని పంపించి వేసింది. ఆ ఆస్థాన వైద్యుడు రోజాసుందరిని గుడ్డిదాన్ని చేసి ఆమెను ఒక పాడుపడిన బావిలో పడేసి వచ్చాడు. ఈ పనిని ఇంత ధైర్యంతో నెరవేర్చి తనకు సహాయపడినందుకు రాణి ఆస్థాన వైద్యుడికి మరిన్ని బహుమతులిచ్చి ఈ విషయం బయటికి పొక్కకుండగా కట్టుదిట్టం చేసి నిశ్చింతగా ఉన్నది. ఇంతలో పాంచాల రాజకుమారుడు తిరిగి వచ్చాడు. అతను ఎక్కడ అనుమానపడిపోతాడోనని రాణి అన్న కూతురు అతని ఇంట్లో అడుగు పెడుతూ ఉండగానే ఎదురు వెళ్ళి అతని కాళ్ళపైన పడి, ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉంటారా? ఇక్కడ నన్ను వదిలేసి మీ దారిన మీరు పోతే నాకు ఏమీ తోచలేదు అంటూ లేని ఏడుపు తెప్పించుకుంది. ఆమె అలా ఏడవగానే ఆ కన్నీటి చుక్కలు ముత్యాలుగా మారినాయి. కనుక రాజకుమారుడు తన ఎదుట ఉన్నది తన రోజాసుందరి అని నమ్మి ఆమెను ఎంతో ఓదార్చాడు. కానీ రాజకుమారుడు అదివరకులాగా ఈమెను స్వీకరించలేకపోతున్నాడు. అంతకుముందు ఏమాత్రం నవ్వు వచ్చే సంగతి విన్నా పకపకా నవ్వే తన భార్య ఇప్పుడు ఎంతో నవ్వు తెప్పించే సంగతులు చెప్పినా నవ్వటం లేదు. ఆమె కళ్ళు రోజాసుందరివి కాజేసి పట్టుకున్నవి కనుక కన్నీరు రాల్చిన ప్రతిసారి ముత్యాలుగా మార్చగలిగింది. కానీ ఆమె నవ్వితే రోజాలు రాలుతాయా?
రాలవని ఆమెకు తెలుసు. అందువలనే ఆమె ఎంత నవ్వు వచ్చినా బలవంతాన ఆపుకునేది. ఇది ఇలా ఉండగా అక్కడ రోజాసుందరి పడి ఉన్న బావి ప్రక్కగా ఒక పల్లెవాడు పోతూ బావిలోంచి వస్తున్న మూలుగు విని రోజాసుందరిని బయటికి తీసి తన ఇంటికి తీసుకుపోయాడు. రోజాసుందరికి తెలివి వచ్చిన తరువాత, ఎవరమ్మా నువ్వు? ఇంత అందమైన నిన్ను దేవుడు ఇలా గుడ్డిదాన్ని చేశాడేమిటి? పాపం దారి తెలియక బావిలో పడ్డావనుకుంటాను. నీవెవరివో చెప్పు, నా చేతనైన సహాయం చేస్తాను అన్నాడు. కానీ రోజాసుందరి తన నిజమైన సంగతి చెప్పక, నన్ను కొంతకాలం పాటు నీ ఇంట్లో ఉంచుకుంటే నాకు అదే 10,000, ఇంతకంటే నాకు ఏ సహాయమూ అక్కర్లేదు అన్నది. పల్లెవాడు సరేనని ఆమెను తన వద్దనే ఉంచుకుని కాపాడుతున్నాడు. ఒక రోజున పాంచాలరాజు కుమారుడు అడవిలో వేటాడుతూ ఒక లేడిని బాణంతో కొట్టాడు. లేడి వెంటనే చనిపోయింది. ఇక్కడ లేడి ఎప్పుడైతే చనిపోయిందో పల్లెవాడి ఇంట్లో ఉన్న రోజాసుందరి కూడా హఠాత్తుగా చనిపోయింది. పల్లెవాడు చాలా విచారించి ఆమెను సమాధి చేశాడు. రాకుమారుడు ఆ లేడిని తీసుకుపోయి వండించి తను తన భార్య తిన్నారు. ఈ లేడి మాంసం తిన్న మరో సంవత్సరానికల్లా పాంచాల రాజకుమారుని భార్య ఒక చక్కని ఆడ శిశువును కన్నది. ఆ బిడ్డ కూడా రోజాసుందరిలాగానే నవ్వినప్పుడు రోజాలు రాలుస్తూ ఏడ్చినప్పుడల్లా ముత్యాలు కురిపించడం చూసేసరికి అతనికి అది వరకు తన భార్య పైన ఉన్న అనుమానం కాస్త తొలగిపోయింది. కానీ ఒకరోజు రాత్రి అతని కలలో దేవకన్యలు కనిపించి ఇలా చెప్పారు. ఓ రాజా, ఇప్పుడు నీవు ఎవరినైతే నీ భార్య అనుకుంటున్నావో ఆమె నీ నిజమైన రోజాసుందరి కాదు. నీవు ఆ రోజాను అడవిలో లేడిని ఎప్పుడైతే చంపావో అప్పుడే ఆ రోజాసుందరి చనిపోయి ఇక్కడికి 10 ఆమడ దూరాన ఒక చోట సమాధి చేయబడింది. ఇప్పుడు ఆ సమాధి పైన ఒక చక్కని రోజా చెట్టు మొలిచింది. దాని కొమ్మలకు రోజాలతో పాటు ముత్యాలు కూడా ఉంటాయి. ఆ సమాధికి ఆగ్నేయమూలగా కొంత దూరం పోతే ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సులోని నీరు నీకు పుట్టిన నీ కుమార్తె చేత ఆ చెట్టు మీద చెల్లించావంటే నీ రోజాసుందరి మళ్ళీ బ్రతికి వస్తుంది. కానీ ఆమె బ్రతికిన గుడ్డిదిగానే ఉంటుంది. ఆమెకు మళ్ళీ చూపు కలిగించాలంటే ఇప్పుడు నీ భార్యకు ఉన్న కళ్ళు పీకించి ఆమెకు అమర్చించు. ఇలా చేశావంటే నీ నిజమైన రోజాసుందరి నీకు తిరిగి లభిస్తుంది. తెల్లవారింది. రాజకుమారుడు తనకు దేవకన్య కలలో కనిపించి చెప్పినది నిజమో అబద్ధమో తేల్చుకుందామని తన కుమార్తెను తీసుకుని బయలుదేరాడు.
చివరకు సమాధి చేరుకునేసరికి అక్కడ దేవకన్యలు చెప్పినట్టుగా రోజా చెట్టు, దాని కొమ్మలకు ముత్యాలు కనిపించినాయి. తర్వాత సరస్సు వెతుక్కుంటూ పోయి అందులో నీళ్లు తన కుమార్తె చేత దోసిటితో పట్టించి తిరిగి చెట్టు వద్దకు వచ్చి దాని మీద చల్లించాడు. నీళ్లు చెట్టు మీద పడటంతోనే సమాధి మాయమై దాని స్థానాన్ని రోజాసుందరి చెక్కు చెదరకుండా నిలబడింది. అతను చాలా సంతోషించి ఆమెను తీసుకుని తన భవనానికి వచ్చాడు. వెంటనే తనను అప్పటి వరకు మోసం చేస్తూ వచ్చిన తన తల్లిని భార్యని పిలిపించాడు. ఆస్థాన వైద్యుని కూడా రప్పించి రోజాసుందరికి తిరిగి ఆమె కళ్ళు ఏర్పాటు చేయించాడు. అంతేకాక తల్లికి ఆమెకు సహాయపడిన ఆస్థాన వైద్యుడికి యావజ్జీవ ఖైదు విధించాడు. నాటి నుంచి పాంచాల రాజకుమారుడు రోజాసుందరితోనూ తమ చిన్న రోజా కుమారితోనూ హాయిగా ఉంటున్నాడు. ఇప్పుడు వింత పావుకోళ్ళు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వకాలమందు నాగన్న అనే చెప్పులు కుట్టేవాడు ఒకడు ఉండేవాడు. వాడు పుట్టు పేద, కానీ న్యాయవంతుడు, మంచి పనివాడు. నాగన్న చేతితో ఒక చెప్పుల జత కుట్టి ఇచ్చినా, అతను ఒక జోడు మరమ్మతు చేసి ఇచ్చినా అది ఏళ్ల తరబడి చెక్కు చెదరకుండా ఉండేది. అయితే ఇంత నాణ్యంగా జోళ్ళు తయారు చేయటం వల్ల అతనికి మంచి పేరు వచ్చింది. కానీ జీవనానికి మాత్రం లోపం కలిగింది. ఏమి అంటే, ఒకసారి నాగన్న వద్ద కొన్న జోడు తరతరాలు మన్నుతూ ఉండడం చేత మళ్ళీ ఎవళ్ళు కొనవలసిన అవసరం లేకపోయేది. అతను తయారు చేసిన జోళ్ళు అమ్ముడకపోగా నిలవ ఉండిపోవటం వల్ల వ్యాపారం జరిగేది కాదు. కనుక చేతిలో డబ్బు ఆడక అతనికి జీవనం గడవటం కష్టమైపోయింది. ఏమిటిరా దేవుడా అని ఒకనాడు నాగన్న విచారిస్తూ ఉండగా అతని కొట్టులోకి ఒక పొట్టి మనిషి మరమ్మతు కోసమని ఒక జోడు పట్టుకొచ్చాడు. ఎవడైనా కొట్టులోకి వస్తాడా, ఒక కాని డబ్బు దొరుకుతుందా అని ఆత్రంతో కనిపెట్టుకుని ఉన్న నాగన్న విషయంలో ఆ జోడు చక్కగా బాగు చేసి ఇచ్చాడు. పొట్టివాడు చాలా సంతోషించి షావుకోళ్ళ ఆకారంగా ఉన్న ఒక చెప్పుల జత నాగన్నకు బహుమతి చేసి, కోటి రూపాయలు ఇచ్చినా నువ్వు వీటిని మాత్రం ఎవళ్లకు అమ్మవద్దు సుమా అని హెచ్చరించి తన దారిన వెళ్ళిపోయాడు. అతని సలహా ప్రకారం నాగన్న ఆ పావుకోళ్లను కిటికీలో అందరకు కనపడేటట్టు చక్కగా అమర్చాడు. అలా అమర్చిన క్షణం నుండి నాగన్న కొట్టుకి జనం పట్టకుండగా వచ్చి జోళ్ళు కొనుక్కుంటూ పోతున్నారు. ఇదంతా పావుకోళ్ల మహిమే కదా అని గ్రహించి నాగన్న చాలా సంతోషించాడు. ఇప్పుడు నాగన్నకు పుష్కలంగా వ్యాపారం జరిగి జీవనం సుఖంగా సాగిపోతూ ఉన్నది. క్రమంగా నాగన్న వ్యాపారం బాగా పెరిగింది. తన ఒక్కడి వల్ల కాక అతను తన కింద మరి ముగ్గురు పనివాళ్లను పెట్టుకోవలసి వచ్చింది. జీవితంలో ఎంత మార్పు వచ్చినా నాగన్న తనకు ఇంత అదృష్టం తెచ్చిన ఆ పావుకోళ్లను మాత్రం అమ్మక వాటిని దేవుణ్ణి కొలిచినట్టు కొలుస్తూ ప్రాణప్రదంగా చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారు వారి కుమార్తె కలిసి గుర్రపు సారటులో నాగన్న కొట్టు ముందరగా వెళ్తూ ఉండగా రాజకుమారి ఆ పావుకోళ్లను చూసి అవి కావాలని కోరింది. రాజు సారటు దిగివచ్చి, ఒరే అబ్బి, ఆ పావుకోళ్ల జత ఇలా ఇవ్వు అన్నాడు. ప్రభు, ఇవి అమ్మేవి కావు. కావాలంటే సరిగా ఇటువంటివే మరొక జత తయారు చేసి ఒక్క గంటలో ఏలిన వారికి సమర్పించుకుంటాను అని అన్నాడు నాగన్న. కానీ రాజకుమార్తె అవే కావాలని పట్టుపట్టింది. చివరకు ఎలా అయితేనేమి ఇష్టం లేకపోయినా 1000 వరహాలకు నాగన్న ఆ పావుకోళ్లను అమ్మివేయవలసి వచ్చింది. నాగన్నకు ఇయ్యటానికని రాజు తన సంచిలోంచి చెయ్యి పెట్టి సొమ్ము తీయబోతూ ఉండటంలో అప్పటికప్పుడే పావుకోళ్ళలో కాళ్ళు దూర్చిన రాజకుమారి కెవ్వుమని ఒక పెద్ద కేక పెట్టింది. అదేమిటా అని అందరూ అటువైపు చూసేసరికి ఆ పావుకోళ్ళు వాయువేగంతో రాజకుమారిని ఎక్కడికో తీసుకుపోతున్నాయి. నన్ను పట్టుకోండి పట్టుకోండి అంటూ ఆమె గోల పెడుతుంది. రాజకుమారి గుమ్మం దాటింది, వీధులు దాటింది, ఎక్కడికో వెళ్ళిపోతున్నది. చేసేదేమున్నది? రాజు, రాజు వెంబడి నాగన్న, అతని వెంట పనివాళ్ళు ముగ్గురు గబగబా పరిగెడతారు. రాజుగారి పారటివాడు గుర్రాలను దౌడు తీయించి రాజకుమారిని పట్టుకోవాలని యత్నించాడు. ఇంతమంది రోజుకుంటూ రొప్పుకుంటూ పరుగులెత్తిన రాజకుమారిని మాత్రం పట్టుకోలేకపోయారు. చూస్తూ ఉండగానే ఆమె అదృశ్యమై మరి కనపడలేదు. రాజకుమారిని వెతికి తీసుకురమ్మని రాజు దేశదేశాలకు నౌకర్లను పంపించాడు. కానీ వెళ్ళిన వాళ్ళందరూ లాభం లేకపోయిందంటూ వెనక్కు తిరిగి వచ్చేస్తారు. అప్పుడు రాజు తన కుమార్తె ఎక్కడున్నదో కొనుక్కున్న వాళ్ళకి తన రాజ్యంలో అర్ధరాజ్యం ఇచ్చివేస్తానని చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని కూడా ఒక్కళ్ళు ముందుకు రాలేకపోయారు. కానీ నాగన్న వద్దనున్న పనివాళ్ళలో తిన్నడనేవాడు ఒకడు ధైర్యంగా రాజు వద్దకు వెళ్ళి రాజకుమారుని నేను తీసుకురాగలను అని నిర్భరంగా చెప్పి బయలుదేరాడు. తిన్నడు పోయి పోయి ఒక మహారణ్యం చేరుకునే వేళకు చంద్రోదయం అయినది. అక్కడ ముగ్గురు యక్షులు నేలకు వంగి ఒక చిన్న కుక్కను దీక్షగా చూస్తూ ఉన్నారు. ఆ కుక్క చూపులకు చిన్నదే కానీ దాన్ని వారు ఎంతగా పట్టిలాగినా భూమి నుండి ఊడి రావటం లేదు. ఇంతలో తిన్నడు అక్కడికి చేరుకున్నాడు. అతనిని చూడగానే వాళ్లకు ప్రాణాలు లేచి వచ్చినాయి. తమకు సాయపడమని వారు అతనిని బతిమలాడాడు. అప్పుడు తిన్నడు కుక్కను చూసి దాని కాలికి గాయం తగిలిన సంగతి గ్రహించాడు. వెంటనే తన దోవ తీర్చించి ఆ పీలికతో కుక్క కాలికి కట్టు కట్టేసరికి అది తోక ఆడించుకుంటూ లేచి కృతజ్ఞతతో తిన్నన్ని నాకటం ప్రారంభించింది. అది చూచి యక్షులు ఆశ్చర్యపోయారు. తిన్నడు గొప్ప మంత్రగాడే ఉంటాడని యక్షులు నిశ్చయించి అతన్ని కుక్కను కూడా తమ రాజు వద్దకు తీసుకుపోయారు. జ్ఞాని, వృద్ధుడు, దయామయుడు అయిన యక్షరాజు తిన్నడిని అనేక విధాల సత్కరించాడు. తిన్నడు తను వచ్చిన పని ఫలానా అని దాపరికం లేకుండా చెప్పే వరకు అబ్బాయి నీకు జయమవుతుంది అని ధైర్యం చెప్పి యక్షరాజు తన పరివారంలో ఒకరిని అతని వెంట సాయం పంపడానికి వాగ్దానం చేశాడు. యక్షరాజు వాగ్దానం ప్రకారం మరునాడు ఉదయాన్నే ఒక యక్షుడు వచ్చి తిన్నడి ఎదుట నిలబడ్డాడు. చిన్ని కుక్క కూడా బిలబిలమంటూ తిన్నన్ని నాకదానికి వచ్చింది. వారు బయలుదేరి యక్షుని సలహా ప్రకారం రాజకుమారి ఎక్కడ ఉన్నదో తెలుసుకోవడానికని ముందు ఒక మంత్రగత్తెను వద్దకు వెళ్ళారు. మంత్రగత్తె శాస్త్రాలు తిరగవేసి, అబ్బాయి, ఇక్కడికి సమీపంలో ఉత్తర దిశను ఒక చిట్టడవి ఉన్నది. ఆ చిట్టడవి అడ్డు తగలటం చేత మీ రాజకుమారి అక్కడ చిక్కుకుని ముందుకు పోలేక నిలిచిపోయింది. అయితే ఆమెను మీరు ఆ చిక్కు నుంచి దాటించారంటే మాత్రం మళ్ళీ ఆ పావుకోళ్ళు ఆమెను ఎత్తుకుపోతాయి, జాగ్రత్త అన్నది. అట్లయితే అమ్మ, మేము రాజకుమారిని తిరుగ్గా తీసుకురాగల ఉపాయం ఏమిటి అని వేడుకునే వరకు ఆమె ముందుగా ఒక పసరు తెచ్చి కుక్క కాలికి రాయగానే దాని గాయం మానిపోయి అది ఎప్పటి వలె నడిచింది. తర్వాత మంత్రగత్తె మంత్రాలు పఠించి రాట్నంలోంచి ఒక నూలుపోగు తీసి ఇచ్చి దాన్ని ఉపయోగించవలసిన విధానం చెప్పింది.
తిన్నడు యక్షుడు పోయి పోయి చిట్టడవి కొనుక్కుని అక్కడ తుప్పులకు తగులుకుని నిలిచిపోయిన రాజకుమారుని చూశారు. ఆమెను చూడగానే చిన్ని కుక్క పరిగెత్తుకుపోయి రాజకుమారుని నాకటం ప్రారంభించింది. తన కుక్క ఇన్నాళ్లకు మళ్ళీ కంటపడినందుకు మురిసిపోయి రాజకుమారి దానిని ముద్దులాడుజొచ్చింది. ఆ సమయంలో అదును చూచి తిన్నడు తను పట్టుకువచ్చిన నూలుపోగు రాజకుమారి పాదాలకు అడ్డుగా పావుకోళ్లకు తగిలేట్టు పడవేసి మంత్రగత్తె ఉపదేశించిన మంత్రాలను ఉచ్చరించాడు. తక్షణమే ఆ పావుకోళ్ల రాజకుమారి పాదాల నుండి ఊడి యువతలకు వచ్చి మరి కనపడకుండా పోయినాయి. ఇంతకాలానికి ఆ పావుకోళ్ల బాధ తన తప్పింది కదా అని రాజకుమారి సంతోషించి తిన్నడి ధైర్య సాహసాలకు కార్యదీక్షకు ఎంతో మెచ్చుకున్నది. అతన్నే తన భర్తగా చేసుకోవాలని కూడా తన మనసులో నిశ్చయించుకున్నది. అప్పుడు అందరూ కలిసి కోటకు వెళ్ళే వరకు మళ్ళీ తన కూతురు కనపడినందుకు రాజు అపరిమిత ఆనందభరితుడై తిన్నణ్ణి అనేక విధాలా కొనియాడాడు. తర్వాత రాజకుమారి తన సంకల్పాన్ని తండ్రికి తెలిపే వరకు ఇదంతా చేసి చెప్పులు కుట్టేవాడికి ఇచ్చి పెళ్లి చేస్తే లోక విడ్డూరంగా ఉంటుందని చెప్పి రాజుకి ఈ ఏర్పాటు ఇష్టం లేకపోయినది. ఈ సంబంధం ఎలాగైనా తప్పించాలని చూచి మహారాజు, అమ్మాయి, వీడు వట్టి బికారివాడు, ఇటువంటి వాడిని పెళ్ళాడితే లోకం నవ్విపోతుంది అని కూతురికి నచ్చ చెప్పాడు. అక్కడనే ఉన్న తిన్నడు, రాజా, నీవు చేసిన వాగ్దానం అప్పుడే మర్చిపోయావా? మీ అమ్మాయిని నేను కష్టపడి తీసుకువచ్చాను కదా, నీ అర్ధరాజ్యానికి నేను అర్హుణ్ణే కదా, నన్ను బికారి అనడానికి ఏమిటి కారణం అని నిర్భయంగా అడిగాడు. రాజు తన తొందరపాటికి పశ్చాత్తాపడి మన్నించమని తిన్నని వేడుకున్నాడు. తర్వాత అతి వైభవంగా రాజకుమారుడికి తిన్నడికి వివాహం జరిగింది. ఆ వివాహానికి యక్షరాజు మంత్రగత్తె వచ్చి దంపతులను ఆశీర్వదించారు. పుట్టుపేదైన తిన్నడు ఇప్పుడు రాజకుమారునే కాకుండా రాజలక్ష్మిని కూడా చేపట్టి హాయిగా ఉంటున్నాడు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.